ఇదే నిరంజన కుటీరం ఆశ్రమం అయితే బాగుంది. వీరు kundalini శక్తిని జాగృతం చేసినటువంటి మహాపురుషులన్నమాట. స్వామివారు ఏర్పాటు చేసిన ఔదుంబరం. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. స్వామివారు వాడినటువంటి వస్తువులు, దత్తాత్రేయుడి విగ్రహం చూడండి, ఉత్సవమూర్తి ఎంత బ్రహ్మాండంగా ఉన్నారు.
జై గురుదత్త. ఇప్పుడు ఉదయం 7 అవుతోంది, కానీ రోడ్డు చూస్తే మటుకు, ఈ ఎండ చూస్తే మటుకు ఏ 12 అన్నట్టుగా ఉంది. ఇది బెంగళూరు నుండి మైసూరు వెళ్ళే కొత్త హైవే. మనం ఇప్పుడు ఈ మార్గంలో ఒక 100 కిలోమీటర్లు ప్రయాణిస్తాం. మనం ఆగవలసిన చోటు mandya. ఇది ఒక పెద్ద టౌను, బెంగళూరు మైసూరు హైవే మధ్యలో ఉంటుంది. అక్కడ ఈరోజు మనం శ్రీ నిరంజనానంద saraswati స్వామి వారి ఆశ్రమానికి వెళ్తున్నాం. రండి.
మండ్యాలో హైవే దిగిపోయాము, ఎక్స్ప్రెస్ హైవే దిగి ఇప్పుడు దాదాపుగా ఒక మనం 1 కిలోమీటర్ లోపలే ఉంటుంది, 1 కిలోమీటర్ కూడా ఉండదు దేవస్థానం, దత్తాత్రేయ దేవస్థానం. ఇది ఈనాటిది కాదు, ఇది దాదాపుగా చెప్పుకోవచ్చు ఒక 100 ఏళ్లది, 100 ఏళ్ల నాటిది. ఇక్కడ నిరంజనానంద saraswati స్వామి వారని చెప్పేసి వారి యొక్క తపోభూమి ఇది. వారి గురించి నేను తెలియజేస్తాను ఇంకా మీకు. ముందైతే మార్గం చూసుకోండి. ఒకవేళ ఎవరైనా బెంగళూరు, మైసూరు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నామండి, మాకెంత ఒక 2 గంటల్లో వెళ్ళి వస్తాము, దర్శనం చేసుకొని వస్తాము అనుకున్న వాళ్ళు ఇక్కడ రావచ్చు. లేదు మీరు గూగుల్లో నిరంజన కుటీర అని కొట్టినా కూడా ఇక్కడ మీరు బోర్డు చూడొచ్చు, శ్రీ దత్తపీఠ నిరంజన కుటీరకు దారి. Okay, just off the highway ఉంటుంది, ఎక్కువ దూరం పోక్కర్లేదు. జస్ట్ ఆఫ్ the highway, ఏదైతే ఎక్స్ప్రెస్ హైవే ఉందో దాని దగ్గరలో ఉంటుంది నిరంజన కుటీర. చాలా మంచి దత్తక్షేత్రం ఇది. రండి, దత్తాత్రేయ స్వామి వారిని అలాగే గురువు గారిని దర్శించి వద్దాం.
ఇదే నిరంజన కుటీరం. ముందుగా మనకిక్కడ నాగదేవతల దర్శనం అవుతుంది. ఇక్కడ నుండి మనం ఇలా లోపలికి వెళ్ళాలి. రోజు పొద్దున మనకి ఇక్కడ aarti పాట పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఉంటుంది. ఓం ద్రాం ఓం guru దత్తాయ నమః. పాహిమాం నిరంజన త్రాహిమాం నిరంజన పాహిమాం త్రాహిమాం నందనందన. కనపడుతుంది కదా ఇక్కడ మీకు. ఆశ్రమం అయితే బాగుంది. ఇక్కడ ఎవరన్నా ఉంటారు కావచ్చు, ప్రస్తుతం అయితే ఎవరు లేరు. కానీ ఇక్కడ స్వామివారు స్థాపించినటువంటి ఔదుంబరం ఉంది. ఈ బావి కూడా స్వామివారు స్థాపించిందే, గురువు గారు. క్షేత్రపాలక ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ మీరు చూడవచ్చు. ఇక్కడ నిరంజనానంద saraswati స్వామి వారి విగ్రహం కూడా మీరు చూడొచ్చు. ఎవరైనా ఒక yogi కానీ ఒక అవతార పురుషుడు కానీ ఉండి వారి తల మీద ఇలా నాగుపాములు గనక ఉంటే దాని అర్థం ఏంటంటే వీరు kundalini శక్తిని జాగృతం చేసినటువంటి మహాపురుషులు అన్నమాట. అందుకనే అలా ఉంటుంది. స్వామివారు ఏర్పాటు చేసిన ఔదుంబరం. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఇక్కడ భజన చేసుకోవచ్చు ఇక్కడ కూర్చొని. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఇక్కడ మీరు దత్తాత్రేయ స్వామి వారిని చూడవచ్చు. అలాగే మహారాజ్ వారు, వీరు మంచి సంగీత విద్వాంసులు కూడా. వీరు అనేక గేయాలు రచించి స్వయంగా పాడినటువంటి వారు. వీరి గురించి మొత్తంగా తెలియజేయాలి అని అంటే ఇదిగోండి ఇక్కడ ఔదుంబరం ఇందాక చూపించాను కదా, అదే ఔదుంబరం అన్నమాట.
వీరి తల్లిగారు, వీరు స్వామివారి తల్లిగారు. వీరిది ఒక చాలా ఏంటంటే దైవిక భావంతో నిండిపోయినటువంటి జీవనం వీరిది. దత్త పాదుకలు, sri guru పాదుకలు. మనం ఇప్పుడు స్వామివారు వారి జీవితంలో వాడినటువంటి సామాన్లన్నీ వీరు భద్రపరిచారు. అదొక్కసారి చూపిస్తాం రమ్మంటున్నారు, వెళ్ళి చూద్దాం రండి. ఎందుకంటే మహాత్ములు వారు, వారు వాడిన ఆ సామాన్లు చూసే భాగ్యం మనకు కలుగుతుంది. sri గురుదేవ దత్త. స్వామివారి చిత్రపటాలు చూడండి.
ఇక్కడ ఉంది.
ఓహోహో, ఇదిగోండి స్వామివారు భజన కీర్తనలు చేసిన చేయించినటువంటి సామాన్లు, స్వామివారు వాడినటువంటి వస్తువులు. దత్తాత్రేయుడి విగ్రహం చూడండి, ఉత్సవమూర్తి ఎంత బ్రహ్మాండంగా ఉన్నారు. ఇవాళ మన అదృష్టం, ఇవాళ ఇవన్నీ చూసే భాగ్యం కలిగింది మనకి. sri guru దత్తాత్రేయాయ నమః. ఎంత ప్రశాంత వాతావరణం అంటే ఇక్కడికి వచ్చి ఒక సప్తాహం sri guru చరిత్ర పారాయణ చేస్తే అసలు అనుమానం లేకుండా సకలం సిద్ధిస్తుంది. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాముద్ధర్తా భవ సంకటాత్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం నమో వర్ధకార్తవీర్యాదిరాజరాజ్యప్రదోనఘ విశ్వశ్లాఘ్యో మితాచారో దత్తాత్రేయో మునీశ్వరః పరాశక్తి పదాశ్లిష్టో యోగానంద సదోన్మదః సమస్త వైరితేజో హృత్ పరమామృత సాగర అనసూయా గర్భరత్న భోగ మోక్ష సుఖప్రదః శ్రీపాద వల్లభ పాతు sri నృసింహ saraswati. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణే నమోస్తుతే. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ Shri దత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాత్ ఉద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితా త్వమధిపస్త్వం త్రాతా యోగక్షేమకృత్ సద్గురుస్త్వం త్వం సర్వస్వం న ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాత్ ఉద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాశో త్వదన్యం త్రాతారం నో వీక్ష ఈశాస్తజూర్తే ఘోరాత్ కష్టాత్ ఉద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా న భర్తా త్వత్తో దేవత్వం శరణ్యోకహర్తా కుర్వాత్రేయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాత్ ఉద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చ కిలానందమూర్తే ఘోరాత్ కష్టాత్ ఉద్ధరాస్మాన్ నమస్తే. శ్లోకపంచకం ఏతద్యో లోకమంగళవర్ధనం ప్రపఠేన్నియతో భక్త్యా సత్శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీమద్వాసుదేవానంద saraswati కృతం ఘోరకష్టోద్ధరణ స్తోత్రం సంపూర్ణం.
ప్రతిగచ్చత. ఓం నిరంజనాయ నమః. రూపమార్పయామి. పాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోసహనేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దదాతి. దత్తాత్రేయాయ నమః. మంగళనీరాంజనం దర్శయామి. దదాతి మదవ్యోసహనేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి దైవ యజమానః యస్యేషో దదాత. నిరంజనాయ నమః. మంగళనీరాంజనం దర్శయామి.
రసజ్ఞావసాతారకం స్వాదులభ్యం గృహీతం కదాచిన్న తే నామ దత్త క్షమస్వాపరాధం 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 ప్రభో క్లిన్న చిత్త వియోన్యంతరే దైవదాద్యాత్ విభో ప్రాక్ గృహీతం కదాచిన్న తే నామ దత్త క్షమస్వాపరాధం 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 ప్రభో ఖిన్న చిత్త మయా మాతృగర్భస్థితి ప్రాప్త కష్టాత్ గృహీతం కదాచిన్న తే నామ దత్త క్షమస్వాపరాధం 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 ప్రభో ఖిన్న చిత్త మయా క్రీడనాసక్త చిత్తేన బాల్యే గృహీతం చిన్నతే నామ దత్త క్షమస్వాపరాధం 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 ప్రభో ఖిన్న చిత్త. శ్రీ గురుదత్త. ఇప్పుడు మనం శ్రీ నిరంజనానంద saraswati స్వామివారి ఆశ్రమంలో ఉన్నాం. వీరు 1907వ సంవత్సరంలో చిత్రదుర్గకు దగ్గరలో వీరి జన్మ జరిగింది. వీరు జన్మించిన తర్వాత కొంతకాలంలోనే వీరి తండ్రి గారు పరమపదించారన్నమాట. తల్లి తాను అనేక కష్టాలు పడ్డాయి. ఇప్పుడు మనం ఫోటోలో చూపించాం కదా, వారే వారి తల్లిగారు. వారు అనేక కష్టాలు అనుభవించినా కూడా తన పుత్రుణ్ణి అంటే నిరంజన ఆనంద saraswati స్వామి వారిని ఆ రోజుల్లో డాక్టర్ని చేశారు. వారు చిత్రదుర్గ ప్రాంతంలో దాదాపుగా 7-8 సంవత్సరాల పాటు వారు ఆ డాక్టర్ వృత్తిని చేపట్టి ప్రాక్టీస్ అనేది చేశారు. కానీ 30 ఏళ్ల వయసులో ఇది నా మార్గం కాదు అని చెప్పేసి ఆయన ఏం చేశారంటే దత్తాత్రేయుల వారి కరుణ కోసం ఇక్కడి నుండి అంటే karnataka నుండి ఆనాడు హిమాలయాలకు వెళ్ళిపోయారు. అక్కడ శివానంద saraswati స్వామి వారిని తమ గురువుగా ఎన్నుకున్నారు. అలాగే అక్కడ యోగ సాధన ద్వారా kundalini శక్తిని జాగృతం చేసి తర్వాత ఇగో ఈ ప్రాంతానికి వచ్చారు. ఇక్కడ ఒక భక్తుడు ఇచ్చిన స్థానంలో మఠం నిర్మించుకొని ఎంతో కాలం ఉన్నారు. తర్వాత ఇక్కడ నుండి వారు ఒక 2 సంవత్సరాల పాటు తమిళనాడులో ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ సూర్యోపాసన చేశారు. సూర్యోపాసన అంటే ఏమిటంటే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఒక బండ మీద నిలుచొని ఉండి తదేక దీక్షతోటి సూర్యుణ్ణి చూడడం. సూర్యుణ్ణి మామూలుగా మనం ఉదయభానుణ్ణి ఒక 5 నిమిషాలు చూస్తేనే మనం తట్టుకోలేం. అలాంటిది వారు దీక్షగా పొద్దున్నుండి సాయంత్రం వరకు సూర్యోపాసన చేసి ఇంకా తమ శక్తిని ద్విగుణీకృతం చేసుకున్నారు ఆధ్యాత్మికంగా. ఆ తర్వాత మళ్ళీ ఈ ప్రాంతంలోకి వచ్చి తాము అందించాల్సిన సందేశాలన్నీ భక్తులకు అందించి వారందరినీ దత్త మార్గం వైపు ప్రేరేపణ చేసి ఆ మార్గంలో నడిచేటట్టు చేసి తర్వాత వారు జీవ సమాధి తీసుకున్నారు. కానీ ఈనాటికి కూడా ఇక్కడ వారి యొక్క ఆ దివ్య శక్తిని మనం అనుభవించవచ్చు ఆధ్యాత్మికంగా. ఇక్కడ భక్తులు రోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కూడా స్వామివారు ఏర్పరిచిన విధానంగా aarti అనేది జరుపుతూ ఉంటారు. అంతటి దివ్యక్షేత్రం ఈరోజు మనం దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. ఇది mandya పట్టణానికి జస్ట్ ఒక 2 కిలోమీటర్ల యువతలే బెంగళూరు మైసూర్ హైవే మీద, హైవే పక్కనే ఒక కిలోమీటర్ కూడా ఉండదు, పక్కనే హైవేని అంటుకొని ఉంటుంది. మార్గం నేను చూపించాను. మీలో ఎవరికైనా ఈ అవకాశం ఉంటే తప్పకుండా ఇక్కడికి రండి. ఇక్కడ దత్తాత్రేయుల వారి దర్శనం చేసుకోండి, దత్తాత్రేయ అనుగ్రహం పొందండి. ఇక్కడి నుంచి మనం వెళ్తున్నాము మేల్కోటే.
ఇంకొక దత్తక్షేత్రం, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. అంతవరకు దత్తనామం స్మరిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. ద్రాం దత్తాత్రేయాయ నమః.